Hi friends, welcome to my channel. Amar steps దిగుతూ అమ్మా అమ్మా అంటూ నిర్మలమ్మ గారిని పిలవగానే ఏంటి నాన్న ఏం కావాలి అని అడుగుతూ ఉంటుంది ఆవిడ. ఈరోజు మిస్ అమ్మని బయటికి తీసుకెళ్తున్నాను, ఇంకేమైనా పనులుంటే మనోహరికి చెప్పు అని అమర్ అనగానే షాక్ అవుతుంది ఆ నిర్మలమ్మ గారు. ఇక మనోహరి కూడా ఆ మాట విని ఇప్పుడు అమర్ మిస్ అమ్మని బయటికి ఎందుకు తీసుకెళ్తున్నాడు, ఏం చేయడానికి అని టెన్షన్ పడుతూ ఉంటుంది మనోహరి. ఇక అమర్ మిస్ అమ్మ అని గట్టిగా కేక వేయగానే అక్కడి నుండి పరుగున అమర్ దగ్గరికి వస్తుంది. ఇక బయటికి వెళ్దాం అని అంటుంటాడు అమర్. ఇక బాగి సంతోషంగా మనోహరి వైపు చూస్తూ కళ్ళెగిరేస్తుంది. ఇక సరేనండి వెళ్దాం పదండి అని అంటూ శారీలోనే అమర్ చేయి పట్టుకొని ముందుకు వెళ్ళబోతుండగా ఇలా కాదు అని అనేస్తాడు అమర్. మరి ఎలా అని అడుగుతుండగా నువ్వు ఎఫ్ఎంకి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళేదానివి అని అడగ్గా నా ఫ్రెండ్తో కలిసి స్కూటీ పైన వెళ్ళేదాన్ని అని అనేస్తుంది మిస్సమ్మ. ఇక నిర్మలమ్మ గారు ఆ మాటకి అలా కాదు, ఏ డ్రెస్లో వెళ్ళేదానివి అని అడుగుతున్నాడు అమర్ అని అనగానే చూడిదార్లో అండి అని అంటుంది బాగి. ఇక ఓకే అలాగే వెళ్ళి రెడీ అవ్వు, ఫైవ్ మినిట్స్లో రెడీ అయి కిందికి రావాలి అని అమర్ అనగానే అలాగే అంటూ హ్యాపీగా గెంతులేసి ఒక రెండు స్టెప్స్ వెళ్ళగానే ఇక తనకి ఏదో డౌట్ వస్తుంది. ఆ రోజు ఇలాగే ఒక టెర్రరిస్ట్ని పట్టుకోవడానికి మిస్సమ్మతో చూడీదార్ వేయించి షూటౌట్కి తీసుకెళ్లాడు అమర్. అది గుర్తు తెచ్చుకోగానే భయంతో వణికిపోతూ మళ్ళీ అమర్ పక్కకు వచ్చి నిలబడి నేను రానండి అని అనేస్తుంది. ఇక ఆ మాటతో అమర్ షాక్ అవుతాడు. ఇక సదాశివం గారు ఏం మాట్లాడుతున్నావో ఏం ఆన్సర్ ఇస్తున్నావో తెలుసా మిస్సమ్మ అని అంటుండగా నాకు అన్నీ తెలిసే అంటున్నాను అని అంటూ ఉంటుంది బాగి. ఏం తెలిసి మాట్లాడుతున్నావు, నిన్ను బయటికి తీసుకెళ్తాడంట అమర్ అని అంటూ ఉంటాడు అతను. అవును మామయ్య గారు నేను వెళ్ళను అని అనేస్తుంది బాగి. ఏంటమ్మా వెళ్ళు తల్లి అని అనేస్తుంది నిర్మలమ్మ గారు. లేదు నేను వెళ్ళను, ఆయన నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారో నాకు తెలుసు అని అంటుండగా ఏం తెలుసమ్మా నువ్వు, వెళ్ళు తల్లి అని నిర్మలమ్మ గారు బ్రతిమిలాడుతుండగా బలిపశువు అయ్యేదాన్ని నేను, మీకేంటి, మీరు సేఫ్గా ఇంట్లో ఉంటారు, నా వల్ల కాదు నేను వెళ్ళను అని భయంతో వణికిపోతూ అంటూ ఉంటుంది మిస్సమ్మ. ఇక అమర్ ఫైవ్ మినిట్స్ ఇస్తున్నాను, నా టైం వేస్ట్ చేయకు వెళ్ళు అని అనేస్తాడు అమర్. నేను వెళ్ళను అని చెప్పేస్తుంది బాగి. మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారో నాకు బాగా తెలుసు, మీ ఇంటెన్షన్స్ ఏంటో మీ మాటల వెనకాలన్న అర్థాలేంటో నాకు బాగా తెలుసు, నేను వెళ్ళను అని అనేస్తుంది బాగి. ఇక Amar two minutes, only two minutes, ఆ తర్వాత ఏం చేస్తానో నాకే తెలీదు అని అమర్ వార్నింగ్ ఇస్తూ ఉండగా పెద్దవాళ్ళిద్దరూ బాగీని బ్రతిమిలాడి రెడీ అవ్వడానికి పంపించగానే ఇక తప్పేదిలా లేదు దేవుడా అని అనుకుంటూ విసుక్కుంటూ బాగి పైకి వెళ్తుంది. ఇక అమర్ బయట వెయిట్ చేస్తూ మొబైల్లో తన చేతికున్న వాచ్లో టైం చూసుకుంటూ ఉంటాడు. ఇక అరుంధతి అమర్ని చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఈయనేంటి మళ్ళీ ఇలా ఎందుకు చేస్తున్నాడు? పొద్దున పిల్లలతో ఎక్సర్సైజులు చేయించాడు, ఇప్పుడు మిస్ అమ్మని చూడీదార్ వేసుకోమని బయటికి తీసుకెళ్తానని అంటున్నాడు. ఎందుకు? పాపం మిస్ అమ్మ షూటౌట్కి తీసుకెళ్తున్నాడని భయపడుతుంది. నిన్న రాత్రే తనకేదేదో చెప్పాను, రేపటి నుంచి నీ జీవితంలో మార్పు మొదలవుతుందని నేను చెప్పాను, కానీ ఈయనెందుకు ఇలా చేస్తున్నారు అని కంగారు పడుతూ ఉంటుంది ఆరు. ఇక బాగి అమర్ చెప్పిన టైంలోపే రెడీ అయి కిందికి దిగి వచ్చి వచ్చాను అని అంటుంది. ఇక అమర్ ముందుకు కదులుతుండగా కారెక్కడానికి వెనకాల నుండి వెళ్తూ ఉంటుంది బాగి. కానీ అమర్ కారెక్కకుండా బుల్లెట్ వైపు నడుస్తూ ఉండగా బుల్లెట్ని చూసి సంబరపడుతూ ఒక్క నిమిషం గెంతులేసి అయినా షూటౌట్కి వెళ్ళడానికి కార్ అయితే ఏంటి బుల్లెట్ అయితే ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అమర్ బుల్లెట్ పైన కూర్చొని ఎక్కు అని అంటాడు బాగిని. అలాగే అని ఎక్కి కూర్చొని భుజం పైన చెయ్యి వేస్తుంది. ఇక అలా ఆ బాగి అమర్ భుజంపై చెయ్యి వేయగానే ఒక్కసారిగా అమర్కి ఆరు గుర్తొస్తుంది. ఆరు ఏ తన వెనకాల బుల్లెట్ పైన కూర్చుంది అని తనకి తన మనసుకి అనిపిస్తుంటుంది. ఇక వెళ్ళండి పదండి అని మిస్సమ్మ అంటుండగా ఆరు అన్నట్టే ఫీల్ అవుతూ ఉంటాడు అమర్. ఇక ఒక్క క్షణం మైమర్చిపోతాడు అమర్. మళ్ళీ బాగి వెళ్ళండి అనగానే స్టార్ట్ చేసుకొని అమర్ దూసుకు వెళ్ళిపోతాడు. ఇక ఆరు గుప్తా గారేంటి ఎక్కడున్నారు ఏంటి కనిపించట్లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ చైర్ పైన నిలబడి గుప్తా గారు గుప్తా గారు అని అరుస్తూ ఉంటుంది. అయినా గుప్తా గారు పలకకపోవడంతో యమా యమధర్మరాజా అని అరుస్తూ, ఏంటి మా గుప్తా గారికే శిక్ష వెయ్యాలి అనుకుంటున్నారా, పనిష్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారా, మా గుప్తా గారికి ఎవరు లేరనుకుంటున్నారా, నేనున్నా మా గుప్తా గారికి అని ఆరు గట్టిగా అరవగానే పైనున్న యమధర్మరాజు గుప్తా గారిని అదో రకంగా చూస్తూ, ఏంటి చిత్ర విచిత్ర గుప్తా వారు, మీరు భూలోకంలో మీకు సంబంధించిన సైన్యాన్ని భలేగా తయారు చేసుకున్నట్టున్నారు, మీకేమైనా సింహాసనం కావాలా, మరొక సింహాసనం రెడీ చేయమంటారా అని వెటకారంగా అంటుంటాడు యమధర్మరాజు గుప్తా వారిని. ఇక అంత వెటకారం వద్దు ప్రభు, మీరు కొరడాతో కొట్టిన దానికన్నా మీ మాటలే నాకు చాలా బాధగా ఉన్నాయి అని అంటుంటారు గుప్తావారు. మరేంటి మీరు ఆ బాలికని పైకి తీసుకురమ్మంటే ఇలా చేస్తున్నారు అని అంటుంటాడు యమ. ఇక గుప్తా గారు ఇలా అంటుంటారు, నా శక్తులు ఉపయోగించొద్దు, బాలికని బలవంతంగా తీసుకురావద్దు, ఆ బాలిక గురించి మీకు తెలుసు, అయినా ఇలా మాట్లాడడం భావ్యం కాదు ప్రభు అని అంటుండగా నాకు అవన్నీ చెప్పకు అని అంటూ ఉంటాడు యమ. అయినా మీరు కూడా ఒకసారి ప్రయత్నించి విఫలమయ్యారు కదా అని అంటూ ఉంటారు గుప్తా గారు. ఇక అప్పుడే చిత్ర విచిత్ర గుప్తా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన చిత్రగుప్తుడు అక్కడికి వస్తారు. ప్రమాణం ప్రభు అని అంటూ ఉంటాడు.
నువ్వు ట్రైనింగ్ ఇచ్చిన ఈ చిత్ర విచిత్ర గుప్తుల వారు చూడండి ఎంత బాధ్యత రహితంగా ఉన్నాడో అని అంటుండగా, అవును నన్ను వయసు మీద పడిందని నన్ను పక్కకు పెట్టి ఆయనని నెత్తి మీద పెట్టుకున్నారు కదా అని చిత్రగుప్తుల వారు అంటూ ఉంటారు యమధర్మరాజుని. అయినా ఇంత అవివేకిగా ప్రవర్తిస్తాడని నేను అనుకోలేదు. ఒక ఆత్మని పైకి తీసుకురాలేకపోతున్నాడు. నేనైతే ఖచ్చితంగా ఈ పాటికే తీసుకొచ్చే వాణ్ణి అని అంటూ ఉండగా, సరే అలాగే నువ్వే ప్రయత్నం చేయి అని యమధర్మరాజు అనేస్తాడు. ఇక మళ్ళీ ఒకసారి మీ మాటని వెనక్కి తీసుకోండి అని చిత్ర విచిత్ర గుప్తుల వారు చిత్రగుప్తుని అంటూ ఉండగా, అటువంటిదేం లేదు, నేను నా ప్రయత్నం సాగిస్తాను అని అంటూ ఉంటాడు అతను. ఇక రోడ్డు పైన అమర్ వెనకాల బాగి చాలా విసుగ్గా కూర్చుంటుంది. బ్రేక్ రాగానే అమర్ పైన పడిపోయి నడుం చుట్టూ చెయ్యి వేసి గట్టిగా వాటేసుకుంటుంది. ఇక అలా ఫారెస్ట్లో వెళ్తుండగా ఈసారి చాలా పెద్ద ఆపరేషన్ అనుకుంటా, అందుకనే పెద్ద పెద్ద ఫారెస్ట్లు కూడా దాటి వచ్చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది బాగి. ఒక గ్రౌండ్కి రాగానే అలాగే కూర్చుండిపోతుంది బాగి. బండి ఆగాక ఏం చేయాలి అని అమర్ అడుగుతుండగా, ఏం చేయాలి అని అంతే వెటకారంగా అడుగుతుంటుంది బాగి. కిందికి దిగాలి అని అనేస్తాడు అమర్. కిందికి దిగి అటంతా చూస్తూ, ఏంటి ఎవరూ లేరు, గన్స్ పట్టుకొని దూరంగా ఉన్నారా అని అంటూ ఉండగా, అది అని అంటున్నాడు అమర్. వద్దు చెప్పకండి, వాళ్ళ చేతుల్లో గన్లో ఉన్నా నాకు భయం లేదు, కానీ ఆ గన్లలో ఉన్న బుల్లెట్ అంటేనే నాకు భయం అని అనేస్తుంది బాగి. అది కాదు అని అమర్ అంటున్నా కూడా బాగి అమర్ చెప్పే మాటలని వినదు. ఇక ఆ బాగీకి అమర్ చక్కగా బుల్లెట్ నేర్పించగలడా? ఈసారి ఆరు దగ్గరికి వచ్చిన చిత్రగుప్తుల వారిని ఆరు ఎలా బోల్తా కొట్టించనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.